My name is Ram Charan. I am sixth class. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. హే రక్షక సచిదానంద అనంత స్వరూప నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ అజ నిరంజన నిరాకార సర్వ వ్యాపక జగదుత్పాక దేవ, నీ దివ్యము వరేణ్యమనగు విజ్ఞాన స్వరూపమును నీ నిత్యము
మా హృదయములో
మా హృదయములో ధ్యానిందుము. మాకు ధారణ శక్తి గల బుద్ధి నిచ్చముగాక. మేము ఆ హృదయ
ఆ బుద్ధి సహాయమున
మేము ఆ బుద్ధి సహాయమున సద్వ్రతములను ఆచరించి బ్రహ్మచర్యాది సద్వ్రతములను ఆచరించి విద్యా విజ్ఞానాదులను పొంది పరమసుఖములను అనుభవించుముగాక.
బ్రహ్మచర్యాది
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనం మృత్యోర్మోక్షీయమామృత. సువాసనతో కూడిన పుష్టిని కలిగించే పండిన కర్బూజా పండు అనాయాసంగా తీగ నుండి తనకు తానే వేరైనట్లుగా ఓ సృష్టి స్థితిలయకారక పరమాత్మ, మమ్ములను కూడా అట్లే మృత్యుము అనగా అవిద్య నుండి
విడిపించుము. కానీ అమృతత్వము విద్య నుండి వేరు చేయకు
కానీ అనగా విద్య నుండి ప్రార్థిస్తున్నాము.